ఏపీ మంత్రి లోకేష్ సోషల్ మీడియాలో ఇంట్రెస్టింగ్ పోస్ట్ పెట్టారు. తన అర్ధాంగి నారా బ్రాహ్మణి పుట్టినరోజు సందర్భంగా ఆయన శుభాకాంక్షలు తెలిపారు. జీవితంలో ఎదురయ్యే ఒడిదుడుకులు, చీకటి వెలుగుల్లో, కష్ట నష్టాల్లో తాను ధైర్యంగా నిలబడడానికి ఒకే ఒక కారణం స్ఫూర్తివంతమైన మహిళ భార్యగా ఉండడమే అని కొనియాడారు. హ్యాపీ బర్త్డే బ్రాహ్మణి అంటూ ట్వీట్ చేశారు. ఇంట్రెస్టింగ్ పోస్ట్ పెట్టారు. తన అర్ధాంగి నారా బ్రాహ్మణి పుట్టినరోజు సందర్భంగా ఆయన శుభాకాంక్షలు తెలియజేశారు. జీవితంలో ఎదురయ్యే ఒడిదుడుకులు, చీకటి వెలుగుల్లో, కష్ట నష్టాల్లో తాను ధైర్యంగా నిలబడడానికి ఒకే ఒక కారణం స్ఫూర్తివంతమైన మహిళ భార్యగా ఉండడమే అని కొనియాడారు. హ్యాపీ బర్త్డే బ్రాహ్మణి అంటూ ట్వీట్ చేశారు.